ఓ ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ ఎదురుపడడంతో వైసీపీ మాజీ మంత్రి విడుదల రజిని చేతులెత్తి దండం పెట్టడం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రజనీ గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో ఎంతోమంది మరి అనుబంధం ఉండేదట. కాగా తారక్ కనిపించగానే ఆమె మర్యాద ఇచ్చి చేతులెత్తి నమస్కరించారు. పైగా రజనీ అభిమాన నటుడు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎన్టీఆర్ను మరి రెస్పెక్ట్ ఇచ్చారట. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే ఏది ఏమైనా ఈ విషయం తారక్ అభిమానుల చెవిన పడడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి పదవిలో ఉండి ఎలాంటి అహంకారం లేకుండా ఎన్టీఆర్కు రెస్పెక్ట్ ఇచ్చిందంటూ రజనీపై ఫ్యాన్స్ మరి పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. మరి that is Tarak అంటూ కూడా మరి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్గా మారుతోంది. ఇక విడుదల రజని వైసీపీ పార్టీ నుంచి దారుణంగా ఓటమి పాలయ్యడం విషయం మనందరికీ తెలిసిందే. వైసీపీ పార్టీలో ఉన్నదంతా మరి రజనీపై నెట్టింట్ల మరి దారుణంగా ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి.